బృహన్నల మహాభారతంలో బృహన్నల పేరుకి, బృహన్నల పాత్రకి ఎంతో వైశిష్ట్యం ఉంది. మనకి ఈ బృహన్నల అనేటటువంటి పేరుకు అర్థం ఏమిటంటే శ్రేష్ఠుడు అని అర్థం, అలాగే మహామనీషి అని అర్థం. మామూలుగా మనుషులందరూ కూడా మనుషులైతే డాక్టర్ ఎన్టీ రామారావు గారు అడవిరాముడి సినిమాలో మనుషులు ఋషులవుతారు, కృషి ఉంటే మహాపురుషులవుతారన్నారు. ఆ విధంగా మహా మనుషులవుతారు. కాబట్టి ఆయనే నర్తనశాలలో మనకి ఈ బృహన్నల పాత్రని చాలా అద్భుతంగా ధరిస్తారు. అసలు ఈ బృహన్నల ఎవరు అంటే అర్జునుడు అనమాట. ఈ యొక్క కౌరవులు పాండవులు వీళ్ళ యొక్క ఆ జూదం అయిపోయిన తర్వాత పాండవులకి వనవాస పరిస్థితి వచ్చింది. అప్పుడు ఈ వనవాసానికి వెళుతున్నప్పుడు ఆ ఈ యొక్క పాండవులంతా కూడా చాలా కష్టాలు పడుతూ వస్తున్నారు ద్రౌపదితో ఉన్నప్పుడు ఈ యొక్క అర్జునుడు ఏం చేస్తాడంటే, మనకి ఏదైనా సలహా చెప్తారేమో మన యొక్క పూర్వీకుడైనటువంటి వ్యాస మహర్షి అని చెప్పి ఆయన దగ్గరికి వెళ్తాడు. అసలు ఈ వ్యాస మహర్షి ఎవరు అంటే, వాళ్ళ పూర్వజుడు ఎలాగయ్యాడు అంటే, వ్యాస మహర్షి సాక్షాత్తు శ్రీమన్నారాయణమూర్తి యొక్క అవతారం, బదరీనారాయణుడు అంటాం ఆయన్ని. ఆయనే మనకు నాలుగు వేదాలని రాసింది, ఆయనే మనకు మహాభారతాన్ని చెప్పింది, అష్టాదశ పురాణాలని, తర్వాత ఉపపురాణాలని, ఉపనిషత్తుల్ని అన్నిటిని కూడా అందించింది ఆయనే. మరి అటువంటి ఆయన వీళ్ళకి పాండవులకి ఎలా లింకు అంటే, ఇప్పుడు మనకి ఈ యొక్క గంగాదేవి యొక్క ప్రథమ పుత్రుడు భీష్మాచార్యుల వారు. ఆ భీష్ముడి యొక్క మొదటి తల్లి గంగ అయితే ఆయన తండ్రి శంతనుడు. ఆయన ఏం చేస్తాడంటే, ఈ గంగాదేవి కొన్ని కండిషన్స్ పెడుతుంది, నేనేం చేసినా నువ్వు అడగకూడదు అని. ఆ విధంగా ఆయనకి భీష్ముడి కంటే ముందు కొంతమంది పిల్లలు పుడితే ఆ పిల్లలందరినీ కూడా ఏడుగురు పిల్లల్ని వసువులు అనమాట వాళ్ళు, వాళ్ళని గంగలో వదిలేస్తుంది. వాళ్ళు వచ్చి అమ్మవారిని గంగాదేవిని రిక్వెస్ట్ చేసుకుంటే శాప విముక్తి కోసం ఆ గంధర్వులు వాళ్ళని వదిలేస్తుంది. బాగుంది. అది ఈ తర్వాత భీష్ముడు పుట్టేసరికి ఆ భీష్మ పితామహుణ్ణి మరి ఇదిగో నీకు పుట్టాడు అని ఇవ్వబోతుంటే శంతనుడు కంగారు పడి గంగాదేవిని అడుగుతాడు, నువ్వు అసలు ఏం చేస్తున్నావు అని. నువ్వు అడ్డు ప్రశ్న వేసావు కాబట్టి నా మన కాంట్రాక్ట్ ప్రకారం నేను వెళ్ళిపోతున్నాను అని ఈ యొక్క భీష్ముడిని శంతన మహారాజుకి అప్పచెప్పేసి వెళ్ళిపోతుంది. బాగుంది ఇంతవరకు. ఈ శంతన మహారాజు తర్వాత కొద్ది రోజులు పోయిన తర్వాత సత్యవతి అనేటటువంటి మత్స్యకన్యను ప్రేమిస్తాడు. ప్రేమిస్తే ఆమెమో మరి నీకు ఆల్రెడీ ముందే నీకు భీష్ముడు కొడుకున్నాడు కదా, మరి రాజ్య పట్టాభిషేకం ఆయనకి అవుతుంది, నా పిల్లలు అన్యాయం అవుతారు అని చెప్పి అడగడం వల్ల ఇటు భీష్ముడికి ఏమి చెప్పలేక, అటు ఆ సత్యవతిని ఏమి చెప్పలేక ఈ యొక్క శంతన మహారాజు కృంగి కృషించిపోతూ ఉంటాడు. ఆ సమయంలో ఈ భీష్ముడు తన తండ్రి మనసును తెలుసుకొని అప్పుడు ఒక ప్రతిజ్ఞ చేస్తాడు ఆవిడ దగ్గర, సత్యవతి దగ్గర. ఏమని? నేను జీవితంలో ఎప్పుడూ పెళ్లి చేసుకోను, నాకు రాజ్యం అవసరం లేదు అంటే, మరి నీకు పుట్టబోయే పిల్లలు నిన్ను అడుగుతారు కదా ఆస్తి రాజ్యాన్ని అంటే, అసలు పెళ్ళే చేసుకోను అంటాడు. ఆ విధంగా ఆయన నిలబడ్డాడు కాబట్టి దాన్ని భీష్మ ప్రతిజ్ఞ అన్నారు. అటువంటి శంతన మహారాజుకి ఏమి ఎంతమంది పిల్లలు పుట్టారు? సత్యవతికిను ఇద్దరు పిల్లలు పుట్టారు. ఎవరు వాళ్ళు అనంటే మనకి ఈ యొక్క ధృతరాష్ట్రుడు, పాండురాజు. ఆ విధంగా ఎలా పుట్టారో చెప్తాం. ఇప్పుడు ఈ విచిత్ర వీర్యుడు అనేటటువంటి కుమారుడు మొట్టమొదటగా పుడతాడు. పుట్టినప్పుడు ఈ విచిత్ర వీర్యుడు ఏం చేస్తాడంటే భీష్ముడికి తమ్ముడు అవుతాడు కదా, భీష్ముడికి తమ్ముడు విచిత్ర వీర్యుడు. ఆయన అంబ, అంబిక, అంబాలిక అని పక్క రాజ్యం ఉన్నటువంటి ముగ్గురు సిస్టర్స్ ఉంటారనమాట, అక్కా చెల్లెళ్ళు. అందులో ఈ ముగ్గురిలో నేను పెళ్లి చేసుకుంటానంటే ఈ అంబ, అంబిక, అంబాలిక ఈ ముగ్గురిని తీసుకొచ్చేస్తాడు భీష్ముడు. తీసుకొచ్చినప్పుడు అంబిక అంబాలిక మాత్రం విచిత్ర వీర్యుడిని పెళ్లి చేసుకుంటారంటారు. అంబ ఏమంటుందంటే, నేను కాశీరాజును ప్రేమించాను కాబట్టి నన్ను అక్కడ దింపేసేయండి అంటే పాపం భీష్ముడు తీసుకువెళ్ళి ఆమెని అంబని ఈ కాశీరాజు దగ్గర దింపేస్తాడు. ఆ కాశీరాజు ఏమంటాడు, సకల రాజ్యుల సమక్షంలో నన్ను వీరాది వీరోచితంగా పోరాడి నన్ను అవమానించాడు భీష్ముడు, ఓడించాడు, ఓడించి నిన్ను తీసుకెళ్ళాడు, నువ్వు నాకు అక్కర్లేదు పో అంటాడు. అప్పుడు అంబ ఎటు కాకుండా పోయింది కాబట్టి నువ్వే పెళ్లి చేసుకోమని ఈ భీష్ముడిని అడుగుతుంది. అడిగితే భీష్ముడు ఏమంటాడు, నేను భీష్మ ప్రతిజ్ఞ చేశానంటాడు. విచిత్ర వీరుణ్ణి చేసుకోమంటే వేరే వాళ్ళు ప్రేమించిన అమ్మాయిని నేను చేసుకోనని ఆయన అంటాడు. ఎటు కాకుండా భీష్ముడి వల్ల పోయాను కాబట్టి నేను భీష్ముడిని చంపడానికి మళ్ళీ శిఖండినిగా పుడతాను అంది. శిఖండినిగా అయ్యింది తర్వాత జన్మలో. ఇప్పుడు అసలు స్టోరీ స్టార్ట్ అవుతుంది. ఇప్పుడు ఈ విచిత్ర వీర్యుడు అంబిక అంబాలిక అని పెళ్లి చేసుకుంటే వీళ్ళకి పిల్లలు పుట్ల. పిల్లలకు పుట్టకపోతే అప్పుడు ఏం చేస్తారంటే తన సత్యవతి ఏం చేస్తుంది, తన మొదటి కుమారుడు అనమాట. ఈ గంగాదేవికి మొదటి కుమారుడు ఎలాగైతే ఈ భీష్ముడు ఉన్నాడో తన మొదటి కుమారుడైనటువంటి వ్యాస మహర్షిని మనస్సులో స్మరించుకుంటుంది. ఆయన వస్తాడు. అప్పుడు సంతానోత్పత్తి కోసం మరి ఈ యొక్క అంబిక దగ్గరికి పంపిస్తుంది, ఆ అమ్మ ఆ వంశాన్ని ఉద్ధరించాలని. మహాత్ములు చేసేటటువంటి పనులు అలా ఉంటాయి, మామూలు మనుషుల మా చేష్టలతో మనం పోల్చుకోకూడదు వాటిని. అప్పుడు ఈ అంబిక ఏం చేస్తుందంటే ఈ యొక్క వ్యాస మహర్షికి ఉన్నటువంటి గడ్డాన్ని ఇది చూసి భయంకరంగా ఉన్నాడు కాబట్టి ఈయన చూసుకొని జడుచుకొని కళ్ళు మూసుకుంటుంది. కళ్ళు మూసుకున్నప్పుడు గుడ్డివాడైనటువంటి ధృతరాష్ట్రుడు పుడతాడు. ఆ తర్వాత గుడ్డివాడు పుట్టాడు కదా, మరి రాజ్యాన్ని పరిపాలించలేడు అని చెప్పి అంబాలికని పంపిస్తుంది. అంబాలిక ఏం చేస్తుంది, ఈయన ఈమెమో భయంతో వణికిపోతూ ఇలాగా వణికిపోతుంది ఆ భీష్ముడి యొక్క ఆ యొక్క వ్యాసుడి యొక్క రూపాన్ని చూసి. అందుకనే పాండురోగం ఉన్నటువంటి పాండురాజు పుట్టాడు. ఇద్దరు కూడా రాజ్యాన్ని చేయడానికి అనర్హులు కాబట్టి ఈసారి మళ్ళీ అంబికను వెళ్ళమంటే అంబిక యొక్క అంబిక ఏం చేస్తుంది, భయమేసి తన యొక్క దాసిని పంపిస్తుంది. ఆ దాసి మంచి దృఢంగా ఉంటుంది, కొంచెం ధర్మాత్మరాలు, నీతిమంతురాలు, హాయిగా వెళుతుందనమాట. ఈ యొక్క వ్యాస మహర్షి వచ్చినవాడు మహర్షి, అందువలన సరే వెళ్ళినప్పుడు ఈ ఏమవుతుంది, వాళ్ళకు పుట్టిందే ధర్మాత్ముడైనటువంటి విదురుడు అనమాట. ఈ విధంగా వీళ్ళంతా కూడా పుట్టారు. బాగుంది. ఇక ఈ వ్యాస మహర్షి, అటువంటి వ్యాస మహర్షికి దగ్గర సలహాకి వెళ్తాడు, వాళ్ళ బంధువు కాబట్టి, పాండవుల బంధువు కాబట్టి అర్జునుడు వెళితే ఆయన ఏమంటాడు, నువ్వు ఇంద్రలోకానికి వెళ్ళు, ఇంద్రలోకానికి వెళ్ళి కొన్ని బ్రహ్మాస్త్రాల్ని, అస్త్రాల్ని, దివ్యాస్త్రాల్ని సంపాదించు. సంపాదించిన తర్వాత అలాగే ఇతర కళల యందు సంగీతము, సాహిత్యము మందు నువ్వు కళల ప్రవేశం చేసి కొన్ని శక్తులను సంపాదించమంటే అప్పుడు ఈయన ఏం చేస్తాడు, ఈయన ఇంద్రలోకం వెళతాడు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆ నాట్యము చిత్రసేనుడు అనేటటువంటి గంధర్వుడు ఇంద్రలోకంలో అర్జునుడికి నాట్యాన్ని నేర్పిస్తాడు. ఈ నాట్యాన్ని నేర్పిస్తుంటే దేవ అప్సరస అయినటువంటి ఊర్వశి ఈ యొక్క అర్జునుడిని చూసి మోహిస్తుంది. ఆ మోహించి ఏం చేస్తుంది, అర్జునుడిని పెళ్లి చేసుకోవాలని ఆ పెళ్లి ప్రస్తావన తీసుకొస్తుంది. అప్పుడు అర్జునుడు ఏమంటాడంటే, అమ్మ మా వంశంలో, మాది కురువంశం, పూర్వవంశం నుంచి వచ్చిందనమాట. పురూరుడు అంటే ఊర్వశి, అంటే అక్కడి నుంచి మరి ఈ యొక్క ఊర్వశి మీరు మా పూర్వీకుల్లో ఒకళ్ళని పెళ్లి చేసుకున్నారు కాబట్టి మా వంశం అంతా కూడా మీ నుంచి వచ్చింది కాబట్టి మీరు తల్లితో మాకు సమానము, మాతృ సమానురాలు అని అంటాడు అర్జునుడు. చాలా ధర్మంగా, చాలా వినయ విధేయతలతో చెప్తాడు. అర్జునుడు అంటే the greatest mighty hero, ఆయన సర్వశ్రేష్ఠుడు, త్రిలోకాలలో ధనుర్ధారి, ఆయనకి సాటి మరొకడు లేడు. అలాగే ధర్మంలో కూడా ఆయన్ని మించినటువంటి వాడు లేడనమాట. ఆయనే వాళ్ళిద్దరే నరనారాయణ మహర్షులు. నరమహర్షి అర్జునుడైతే నారాయణుడు శ్రీకృష్ణుడు అనమాట. నరనారాయణులు ఎంత పవర్ఫుల్ అంటే వీళ్ళని వీళ్ళపైన శివుడు పాశుపతాస్త్రాన్ని వేసి టెస్ట్ చేస్తే ఆ పాశుపతాస్త్రాన్ని కూడా ఆ నరనారాయణ మహర్షులుగా ఉన్నప్పుడు వారు దానిని నిర్వీర్యం చేసేస్తారు వాళ్ళు. అదేవిధంగా దేవ అప్సరసల్ని ఇంద్రుడు వాళ్ళ మీదకి పంపితే తన తమ తన తొడ నుంచి వేరే ఇంకొక కొత్త అప్సరసను పుట్టి రంభ యొక్క గర్వాన్ని అనగొడతాడనమాట ఈ నరనారాయణ మహర్షులు. వాళ్ళే అర్జునుడు, శ్రీకృష్ణుడు. అప్పుడు ఈ అర్జునుడు ఏమంటాడు వినయంగా, అమ్మ నువ్వు మాకు తల్లితో సమానం, మా వంశం మీ నుంచి వచ్చింది అంటే అప్పుడు ఒక మాట అంటుందన్నమాట ఆమె, దేవవేశ్యలు, మేము దేవ అప్సరసలం, మేమెవరికి తల్లులము కాదు, మేమెవరికి భార్యలము కాదు అని అంటే ఈయన అయినా సరే చేసుకొని అంటాడు. చేసుకొని అంటే ఆమెకి దుఃఖం కలుగుతుంది. దుఃఖం నుంచి క్రోధం వస్తుంది. ఆ క్రోధంతో ఆమె శపిస్తుంది, నువ్వు నపుంసకుడు అయిపోగాక అని శపించేస్తుంది. ఇంకేముంది, the greatest mighty hero అర్జునుడు నపుంసకుడు అయిపోయాడు. నపుంసకుడు అయిపోయేసరికి ఆయన బాధతో ఉంటాడు. ఇంద్రుడు పిలుస్తాడు. ఇంద్రుడి యొక్క కుమారుడే అర్జునుడు కాబట్టి ఇంద్రుడు ఏమంటాడు, అప్సరసను పిలుస్తాడు. పిలిచి, ఊర్వశి నువ్వు చేసింది అన్యాయం, అని అడిగితే దాన్ని అమెండ్ చేయి అని అంటాడు. దాన్ని మార్చమంటే కుదించమంటాడు. నువ్వు లైఫ్ లాంగ్ నపుంసకుడిగా ఉండమన్నావు కదా, దాని సమయాన్ని కాలాన్ని తగ్గించు అంటే అప్పుడు ఒక సంవత్సరానికి తగ్గిస్తుంది. ఒక సంవత్సరం నపుంసకుడు అవ్వాలి, నా మాటకు తిరుగులేదు, ఎవరు శాపం ఇచ్చినా మళ్ళీ తిరిగి ఉండదనమాట. ఇంకొక వరం కూడా ఇస్తుంది ఆమె, తనకు కావలసి వచ్చినప్పుడు ఈ వరాన్ని ఉపయోగించుకోవచ్చు అని. అటువంటి వరాన్ని ఆ ఒక్క సంవత్సర కాలాన్ని ఈ యొక్క పాండవులు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు ఈ అర్జునుడు ఆ యొక్క తమను ఎవరు కూడా గుర్తుపట్టకూడదు కాబట్టి, కౌరవులు కానీ ప్రజలు కానీ తమకు తెలిసిన వాళ్ళు ఎవరు కూడా గుర్తుపట్టకూడదు కాబట్టి అటువంటి సమయంలో ఈ అర్జునుడు ఈ యొక్క వరాన్ని తీసుకొని బృహన్నలగా మారిపోతాడు. అంటే హిజ్రాగా మారిపోతాడు, ట్రాన్స్జెండర్గా మారిపోతాడు. కాబట్టి అక్కడ ఏమవుతుంది, వీళ్ళంతా కూడా మరి ఆశ్రయించాలి కదా ఎవరో ఒకరిని. సంవత్సరం పాటు గుర్తించకుండా అజ్ఞాతవాసం, పన్నెండు సంవత్సరాలు వనవాసము అడవుల్లో చేసుకున్నారు. కష్టం, నానా కష్టాలు పడ్డారు, తిండి లేదు, భిక్షాటనతో చక్రవర్తులు వాళ్ళెవరు, ఇంద్రప్రస్థ నగరానికి చక్రవర్తులు వాళ్ళు, హస్తినాపుర వారసులు, అటువంటి సామ్రాజ్యాధినేతలు, అటువంటి వాళ్లే పాపం ధర్మానికి కట్టుబడి భిక్షాటనతో జీవితం చేస్తూ ఆకులు అలములు తిన్నారే తప్ప కనీసం ఏనాడు కూడా ధర్మానికి విఘ్నత కలిగించలేదు. అందుకే శ్రీకృష్ణుడు ధర్మపక్షపాతి కాబట్టి పాండవ పక్షపాతి అయ్యాడు. ఆయన వీళ్ళు కనుక ధర్మాన్ని పక్ష పాటించకపోతే ఆయన వీళ్ళని సపోర్ట్ చేసి ఉండేవాడు కాదు. కాబట్టి ఈ విధంగా ఈ పాండవులు వనవాసంలో ఉన్నారు, బాగుంది. ఆ వనవాసం అయిపోయింది. ఒక సంవత్సరం అజ్ఞాతవాసం, ఎవరు గుర్తుపట్టకూడదు కాబట్టి వీళ్ళు విరాట మత్స్యగంధ రాజ్యం అయినటువంటి రాజ్యమైనటువంటి ఆ విరాట్ నగరానికి వెళ్తారు. విరాట్ నగరానికి వెళ్ళి ఈ ధర్మరాజు జోదం వచ్చు కాబట్టి, ఆ కళ వచ్చు కాబట్టి, ఈ అరవై నాలుగు కళల్లో ఒకటి ఆ రాజును రంజింపజేయడానికి వాళ్ళకి రాజులకి ఏదో ఒక ఆట ఆడుతూ ఉండాలి కదా, అందుకని కంకణుడు అనేటటువంటి పేరుతో ఆయన అక్కడ చేరిపోతాడు ఆడిస్తూ, కొంచెం ఒక టైప్ ఆఫ్ జోకర్ కింద అనమాట. అంటే యుధిష్ఠిరుడు చక్రవర్తి, చక్రవర్తి పాపం కమేడియన్గా ఆయన మారిపోయి ఆ యొక్క విరాట్ రాజు దగ్గర కొలువులో చేరతాడు. ఇక భీముడు తిండికి ఆగలేడు కాబట్టి భీముడేమో వంటవాడిగా చేరతాడు. ఇక అర్జునుడు బృహన్నలగా చేరి ఆ రాజుకి ఒక కుమారుడు ఉత్తర కుమారుడు, ఒక కుమార్తె ఉత్తర ఉత్తర ఆమె భవిష్యత్తులో అభిమన్యుణ్ణి పెళ్లి చేసుకుంటుంది. ఆమెకి ఆ యొక్క ఉత్తరకి నాట్యంలో శిక్షణ ఇచ్చే విధంగా ఈ యొక్క బృహన్నల ఆమెకి నాట్య శిక్షణ ఇస్తాడనమాట. ఈ విధంగా బాగుంది. ఆ తర్వాత నకుల సహదేవులు చాలా సుకుమారులు వాళ్ళు. అటువంటి వాళ్ళు ఏం చేశారంటే ఒకళ్ళేమో అశ్వశాలలోను ఇంకొకళ్ళు గోశాలలోను రక్షకులుగా చేరి ఆ గోవుల కాపరి కింద అశ్వకాపరి కింద ఉంటారు. ఈ విధంగా వీళ్ళు అజ్ఞాతవాసం పూర్తి అవుతూ ఉంటుంది. ఇక ఆఖరి రోజున అజ్ఞాతవాసం జరుగుతున్న సమయంలో ఏదో ఒక విధంగా వీళ్ళని బయట పెట్టాలి అనేటటువంటి ఉద్దేశ్యంతో ఈ కౌరవులు భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ సహిత ఈ యొక్క కర్ణుడితో కూడి వీళ్ళంతా కూడా సర్వ సైన్యం వచ్చి ఉత్తర గోగ్రహణం చేస్తారు. అంటే విరాట్ రాజు కొలువులో ఉన్నటువంటి ఉత్తర ద్వారం దగ్గర కట్టినటువంటి వాళ్ళ ఆవులన్నింటినీ కూడా తోలుకెళ్ళిపోతారు. వీటిని తెచ్చుకోవాలి వీళ్ళు. వీళ్ళ ఉద్దేశం ఏంటి? కౌరవుల ఉద్దేశం పాండవుల్ని ఎలాగైనా సరే వాళ్ళను గుర్తించాలి అనే ఉద్దేశంతో వస్తారు. వచ్చినప్పుడు అదే సమయంలో విరాట్ నగరాన్ని దక్షిణ ద్వారంలో వేరే ఒక రాజు వచ్చి దాడి చేస్తే ఆ ఈ విరాట్ రాజు దాని రక్షణార్థం ఆ ఆ రాజుతో యుద్ధానికి వెళ్తాడు, విజయం చేస్తాడు. ఈ లోపల ఇక్కడ రాజకుమారుడు ఉత్తర కుమారుడు ఉంటాడు. ఈయన సకల బాధలు పడుతూ ఈ చుట్టూ ఆడవాళ్ళని పెట్టుకొని, అందుకనే ఉత్త ఉత్తత్త మాటలు మాట్లాడతాడు కాబట్టి ఉత్తరమ ఉత్త కుమారుడు ఉత్తర కుమారుడు అన్నారనమాట. ఆయన ఏం చేస్తాడు, నేను ఈ రాజ్యాన్ని వాళ్ళకి భీష్ముడిని కొట్టేస్తాను, ద్రోణుడిని కొట్టేస్తాను, అది ఇది నాకెవరు సైన్యం హెల్ప్ చేసేవాళ్ళు లేరంటే అక్కడ ద్రౌపది ఆ విరాట రాజ కొలువుల్లో సాక్షాత్తు మహారాణి అయినటువంటి ద్రౌపది ఒక దాసీగా పాపం చేరుతుంది సైరంధ్రి పేరుతో ఆ విరాట్ రాజు యొక్క భార్యను చూసుకోవడానికి. ఆమె అక్కడికి వచ్చి చెప్పుద్ది, ఈ వీళ్ళంతా కూడా ఈ ఈ బృహన్నలు ఎవరనుకుంటున్నావు, ఆ మహా జగదేక వీరుడైనటువంటి అర్జునుడిని నువ్వు అభిమానిస్తావు కదా, అటువంటి అర్జునుడు యుద్ధంకి వెళ్ళినప్పుడు ఈ సైర ఈ యొక్క బృహన్నల ఆ రథాన్ని తోలింది అని చెబుతాడు. కాబట్టి ఈ అయితే ఓకే అని చెప్పేసి ఈమెను బృహన్నలను తీసుకెళ్తాడు. బృహన్నలను తీసుకెళ్ళిన తర్వాత ఆ కౌరవ సైన్యం చూడగానే వీడి గుండె ఆగిపోతుంది ఉత్తర కుమారుడిది. ఆగిపోయి బాబోయ్ భీష్ముడు ద్రోణుడు వీళ్ళందరూ నన్ను చంపేస్తారు కాబట్టి నేను వెనక్కి వెళ్ళిపోదాం, ప్రాణం ఉంటే బలుసు, బ్రతికుంటే బలుసాకు తినొచ్చు అని వెళ్ళిపోతుంటే లేదని ఆగమని బృహన్నల ఏం చేస్తుంది, జమ్మి చెట్టు దగ్గరికి తీసుకువెళ్ళి ఆ జమ్మి చెట్టు మీద వనవాసానికి అజ్ఞాతవాసానికి వనవాసానికి వెళ్ళే ముందు దాచుకున్నటువంటి ఆయుధాలు, పాండవుల యొక్క ఆయుధాలని చెట్టు కింద నుంచి ద్రింపించి అక్కడ వరుణుడి చేత ప్రసాదించబడినటువంటి అర్జునుడి యొక్క గాండీవాన్ని ఆయన తీసుకొని అప్పుడు రథాన్ని ఉత్తర కుమారుని తోలమని వెళతాడు బృహన్నల. అక్కడికి వెళ్ళిన తర్వాత చెప్తాడనమాట, తన ఎగ్జిస్టెన్స్ని ఉత్తర కుమారుడికి చెప్తాడు. నేనెవరో తెలుసా, నువ్వు గెలవగలవా వాళ్ళతో అంటే, నేనెవరో తెలుసా, నువ్వు అభిమానించేటటువంటి అర్జునుడిని నేను అంటే, జగదేక వీరుడైనటువంటి అర్జునుడా అని ఇతను చాలా సంతోషపడతాడు, వెళతాడు. ఇక్కడ మనందరికీ ఒక సందేహం రావచ్చు, ఈ మహాభారత యుద్ధంలో ఒక చిన్న అపవాదం ఉంది, శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నప్పుడు మాత్రమే అర్జునుడు గెలిచాడు, లేకపోతే కృష్ణుడు లేకపోతే అర్జునుడు జీరో అని. వీళ్ళ తెలుసుకోవాల్సింది ఏంటంటే అర్జునుడు వేరు కృష్ణుడు వేరు కాదు. నరనారాయణ మహర్షులు శ్రీకృష్ణుడు నారాయణుడి యొక్క ఆత్మే నరుడు, శ్రీకృష్ణుని యొక్క ఆత్మే అర్జునుడు. అందువల్లనే అర్జునుడి యొక్క ప్రతి మాటని శ్రీకృష్ణుడు గౌరవించేవాడు. శ్రీకృష్ణుడిని బ్లైండ్గా గుడ్డిగా అర్జునుడు నమ్మి ఏది చేయమంటే అది చేసేవాడు. ఏది చేసినా సరే మరి అర్జునుడు చక్కగా కృష్ణుడి వైపు చూసేవాడు ప్రతి చిన్న సమస్యకి. మనం అలా చూడం కదా, మనం స్వతంత్ర మన సొంత బుద్ధితో మనం చూ మన పనులు చేసుకెళ్ళిపోతాం. ఏమిట్రా నీకు స్కూల్లో చేర్పించాను, పాఠాలు చెప్పించాను, చదువు చెప్పించాను, యుద్ధాలు నేర్పించాను, ద్రోణాచార్యుడిని ఇచ్చాను, అందరినీ ఇచ్చాను, మళ్ళీ నా వైపు చూస్తావని చెప్పేసి శ్రీకృష్ణుడు అనేక సార్లు నవ్వేవాడు. ఒక సందర్భంలో శ్రీకృష్ణుడు ఏమంటాడంటే అర్జునుడిని, ఇదిగో చూడు నాయన, నువ్వు లేటుగా వచ్చావు, వాళ్ళు వచ్చి నువ్వు దుర్యోధనుడు వీళ్ళంతా కౌరవులు వచ్చి మఖన్ అంటే వెన్నను తీసుకుపోయారు అని అంటే అర్జునుడు నువ్వు ఓడిపోతావు గ్యారంటీగా అని అర్జునుడు అర్జునుడిని మజాక్ చేస్తే అర్జునుడు ఏమంటాడు, తీసుకెళ్ళిపోతే తీసుకెళ్ళిపోనియండి సార్, ఆ వె ఆ వెన్న నాకెందుకు, ఆ మక్కన్ నాకెందుకు, మక్కన్ వెన్న దొంగే నా దగ్గర ఉన్నాడు, మక్కన్ చోరుడే నా దగ్గర ఉండగా నేనే విజయం సాధిస్తానన్నాను. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్కి, ఆత్మవిశ్వాసానికి ప్రతీక అర్జునుడు అనమాట. అటువంటి అర్జునుడు ఈ యొక్క భీష్మ, ద్రోణ, కృపాచార్య, అశ్వత్థామ, కర్ణుణ్ణి తను వీరాచితంగా పోరాడి వాళ్ళందరినీ కూడా ఓడించి పడేస్తాడు శ్రీకృష్ణుడి యొక్క సహాయం లేకుండా. ఆ తర్వాత ఉత్తర కుమారుడి ఉత్తర కుమార్తె ఏమంటుందంటే ఆ వీళ్ళ యొక్క బట్టలు తీసుకురమ్మంటుంది గెలిచిన సందర్భంగా. అప్పుడు ఉత్తర ఈ యొక్క ఉత్తర కుమారుని పిలిచి భీష్ముడితో మాత్రం ఆయన బట్టలు తేకు నువ్వు, ఆయన నా సమ్మోహనాస్త్రంతో నేను అందరినీ పడుకోబెట్టేశాను, కానీ భీష్ముడు మాత్రం పడుకోలేదు, నా యొక్క ఆయుధానికి ఆయన లోబడడు, కాబట్టి మిగతా వాళ్ళు తెమ్మంటాడు. అప్పుడు వాళ్ళందరి యొక్క శాలువాలు కానీ గుడ్డలు కానీ తీసుకొచ్చి ఉత్తర కుమార్తెకి ఇస్తారు. అప్పుడు ఈ యొక్క కోడ్ ఆఫ్ కాండక్ట్, ప్రతి మనిషికి కూడా నైతిక విలువలు ఉండాలి. ఒకళ్ళు చెబితే వచ్చేది ఎథికల్ వాల్యూస్ కాదు. నై నీతి అనేది ఏ వ్యక్తికి ఆ వ్యక్తి తనకు ఉండాలన్నమాట. ఆ విధంగా వ్యక్తిత్వ నీతి ఉన్నటువంటి, ఎథికల్ వాల్యూస్ ఉన్నటువంటి గొప్ప మహానుభావుడు అర్జునుడు. కాబట్టే ఆయన ఏమంటాడు, ఉత్తర కుమారుడు ఏమంటాడంటే, ఇప్పుడు వీళ్ళందరినీ సమ్మోహనాస్త్రంతో బంధించేసి పడుకోబెట్టేస్తే ఏమిటి ప్రయోజనం, వీళ్ళని పీకలకు నరికేద్దాం, ఎలాగో పడుకుని ఉన్నారు కదా చంపేద్దామని చెప్పి అడిగితే తప్పు. ఎప్పుడు కూడా అలా చేయకూడదు. శత్రువు బలహీనంగా ఉన్నప్పుడు మనం ఏం చేయకూడదు, వాడు బలంగా ఉండాలా, మనం బలంగా ఉండాలా. స్పర్ధ ఏవ వర్ధతే విద్య, స్పర్ధ, ఈర్ష్య, అసూయ ఈ యొక్క అవన్నీ కూడా ఉండకూడదు. దా కాబట్టి మనం వాళ్ళని మళ్ళీ వాళ్ళని మనం యుద్ధంలో కలుద్దాం, యుద్ధంలో కలిసి అప్పుడు మనం వీరోచితంగా పోరాడి అప్పుడు గెలుపుని తీసుకుందాం. అందితే గెలుపు వస్తుంది, పోతే పోతాం, వీరస్వర్గం, విజయమో వీర్గస్వర్గమో అని. అటువంటి బృహన్నల అర్జునుడు అంత నీతివంతుడు కాబట్టే శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడిని సపోర్ట్ చేస్తాడు. అదేవిధంగా తన తండ్రి అయినటువంటి ఇంద్రుడు మరి అర్జునుడిని రక్షించడం కోసం కర్ణుడి దగ్గరికి వెళ్ళి ఆయన కవచకుండలాల్ని దానంగా అడిగి నిర్వీర్యుణ్ణి చేస్తే అర్జునుడు వెళ్ళి తండ్రి నువ్వు చేసింది అన్యాయం, తప్పు అని చెప్పి మళ్ళీ అర్జునుడిని చంపేటటువంటి ఆయుధాన్ని, శక్తి ఆయుధాన్ని ఆయనకి ఇప్పిస్తాడు దగ్గరుండి. ఈ బలహీనుడైనటువంటి వాడి చేత యుద్ధం చేస్తే నాకు అపవాదం వస్తుంది, జగదేక వీరుడు అనే పేరు రాదు నాకు అని తన చావు కోసం తండ్రి చేతే ఆయుధాన్ని ఇప్పించినటువంటి మహానుభావుడు అర్జునుడు. అటువంటి అర్జునుడు బృహన్నలగా ఆయన, ఇది బృహన్నల స్టోరీ. ఈ ఇప్పుడున్నటువంటి ట్రాన్స్జెండర్స్, హిజ్రాలకు అందరికీ కూడా ఆయన ఆదర్శవంతుడు. Is the parent of all the transgenders అనమాట. అందువల్లనే ఆయన మీద గౌరవం కొద్దే మనందరం కూడా ఈ హిజ్రాలకు పది రూపాయలు ఇస్తాం, వాళ్ళు ఎలా దిష్టి తీసినట్టుగా తీసి మరి మనల్ని ఆశీర్వదించి ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. శుభమస్తు.